Hello all, good morning. ఎలా ఉన్నారు? సో పండగ కదా, రమ్య వాళ్ళు కూడా వచ్చారన్నమాట. మా ఇంట్లో ఉగాది ఎలా జరిగిందంటే ఈ వీడియోలో చూడొచ్చు మీరు. అంతగా ఏం షూట్ చేయలేదు. సో మీ అందరికీ బిలేటెడ్గా ఉగాది పండుగ శుభాకాంక్షలు. సో మా పిల్లల ఆటలు ఇవి చూడండి. అక్షయ్ని కింద పడుకోబెట్టి ఆయన మీద పడుకుంటా ఉంటారు అనమాట. రమ్య వచ్చాక, పిల్ల వచ్చాక ఇంట్లో అల్లరి బాగా అయింది, మంచిగా అనిపిస్తుంది, కళ వచ్చేస్తుంది అనమాట ఇంట్లో. సో అత్తయ్య ఏంటంటే ఏదో చేస్తా పొద్దు పొద్దునే ఇది ఉగాదికి ఒకరోజు ముందనమాట. బ్రేక్ఫాస్ట్ చేయడానికి అందరూ ఉన్నాం కదా, మక్క అట్లు చేస్తా అని, మక్క వడలు చేస్తా అని చెప్పేసి, గారెలు చేస్తా అని చెప్పి పిండి పడతా ఉండింది. ఇవి సండే కొనుక్కొచ్చినవి మండే చేస్తూ ఉంటారు అనమాట. బాగా వేస్తుందండి, అందరికీ పొంగవు కదా, మా అత్తయ్య వేస్తే భలేగా పొంగుతాయి అనమాట. చాలా సింపుల్, తెలుసా మీకు? తెలియకుండా నన్ను అడగండి, ఎట్లా రేపు మళ్ళీ చేస్తుంది, ఆ ఫుల్ రెసిపీ పెడతానులేండి, ఓకేనా? సో మేము స్వీట్గా చేసుకోము ఇవి, మేము కారం చేసుకుంటాం. కొన్ని కొన్ని ఏరియాస్లో స్వీట్గా చేసుకుంటారు. సో మేము కొన్ని కారం కొన్ని స్వీట్ అట్లా చేసుకుంటాం, కానీ చాలా బాగుంటాయి అనమాట. మళ్ళీ అవి ఏమంటే వాటర్ నింపుతూ ఉండను అనమాట. అవి చిన్న చిన్న పనులు భలే చేస్తారండి. చెయ్యను చెయ్యా ఇలాంటివి ఏం వాదించకూడదని చెప్తే సరే అత్త. ఇంకా తేజ్ అంటారా, వాడికి ఎప్పుడు ఫోన్ ఇస్తారు, ఎప్పుడు వీడియో గేమ్ ఆడదామని చూస్తారు. తేజుకి లవికి ఫోన్ పిచ్చి ఎక్కువైపోయింది. అక్షయ్ రితు బంగారం వాళ్ళే ఆడతారండి. రితుగాడికి అచ్చిబాబా కావాలన్నమాట. సో మా అత్తయ్య ఏంటంటే ఏదో వర్క్ చేస్తూ ఉండింది. ఇది ఇవి ఒత్తిస్తా, నేను ఒత్తిస్తా, నువ్వు కాల్చుకోలేనని చెప్తా ఉందన్నమాట. సరే అత్తమ్మ అని శేఖర్ పొద్దు పొద్దునే వేడి నీళ్ళు పెట్టేసుకున్నారు. సో డైట్ అంతా <laughs> పోయిందండి. ఫ్రమ్ మండే సీరియస్గా ట్రై చేయాలి ఇంకా హైదరాబాద్కి వెళ్ళిపోయాక. సో ఇక్కడ ఏమంటే ఈ హాట్ వాటర్ శేఖర్కి పక్కన పెట్టాను. మనకి మార్నింగ్ ఎంటీ స్టమక్తో హాట్ వాటర్ తాగితే చాలా మంచిది. ఊరికనే గోరువెచ్చని నీళ్ళు తాగినా మంచిదే, కానీ కొంతమందికి అట్లా తాగాలనిపించదు కదా. సో అలా జింజర్, మనకి జీలకర్ర ఇవన్నీ వేసుకొని తాగొచ్చు అనమాట. ఫ్లేవర్గా ఉంటుంది. మళ్ళీ అల్లంతో బ్లోటింగ్ లాంటివి ఉంటే అని తగ్గిపోతాయి అనమాట. సో అట్లా తీసుకోవచ్చు మీరు. శేఖర్ ఏమో ఇట్లా తీసుకొని మళ్ళీ చాయ్ కూడా తాగుతాడులేండి. అంటే ఊరికి వచ్చాక ఇంకా డైట్ మీద ఎట్లా ఉంటారో చెప్పండి. సో అది అండ్ టీ కూడా తాగేస్తారు తర్వాత, బట్ కొంచెం క్వాంటిటీ అనేది తగ్గించారనమాట. సో ఇంక ఇక్కడ లెమన్ పిండమని అంటేను లెమన్ సెట్ చేస్తున్నాను. ఎండాకాలం రావడం ఏమో కానీ లెమన్స్ విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి. రఫ్గా ఊర్లో అయితే 7-8 రూపాయలకు ఓ నిమ్మకాయ ఇస్తుర్రు. సో అత్త ఏంటంటే ఎవరిదో చెట్టు ఉంటే తెంపుకొచ్చి పెట్టింది కొన్ని. ఎట్లా పిల్లలు కూడా నిమ్మరసం లాంటివి తాగుతూ ఉంటారు అనమాట. సో అట్లా తెచ్చిపెట్టింది. ఇంకా ఏముంది, మా అత్తయ్య అవి ఒత్తిచ్చిన కొద్దీ నేను కాలవడం. సో నాకు మా కిచెన్ చూస్తే సేమ్ హైదరాబాద్లో ఉన్న ఇల్లు లాగా, అంటే ఇది మాది గుణపెంకల ఇల్లు కదా, సో కొంచెం బిల్డింగ్ టైప్ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టుగా కిచెన్ అనిపిస్తుంది. ఇవన్నీ టైల్స్ నేను అత్తయ్య సెలెక్ట్ చేసినవేనండి. రితు బర్త్డే అప్పుడు చేపించాం, తెలుసు కదా మీ అందరికీ.
ముందు కొంచెం వెరైటీగా ఉండేది, పైన అది రేగుగా పెట్టించామన్నమాట. కానీ మేము అక్కడ ఉన్నప్పుడు ఇవన్నీ మా అత్తయ్య చూసుకుంది. ఒక ఇవన్నీ ఏంటిది ఈ టైల్స్ ఇట్లాంటివన్నీ మేము సెలెక్ట్ చేసాం, కానీ మిగిలిన పనులన్నీ పనులు వస్తేను అత్తయ్యని చూసుకున్నారు. సో ఇది వేడి వేడిగా మక్కగారెలు రెడీ. సో నాకు ఏదో తెలియదు కానీ నా సర్జరీ అయినప్పటి నుంచి నన్ను ఆయిల్ ఫుడ్ తగ్గించమన్నారు. బట్ నేను తినాలనుకున్నా నేను తినలేకపోతున్నాను అనమాట. ఎక్కువ ఒక 2 మక్కగారెలు తింటే సరిపోయింది. సో మక్కగారెలు ఇలా పొంగాలి, అందరికి ఇలా పొంగవు తెలుసా. మా మమ్మీ చేసేది బాగా చేసేది కానీ ఇట్లా పొంగకపోయేది. నాకు ఇట్లా పొంగి రెండులా అయితే మస్తు ఇష్టం. సో ఇంకా రమ్యకి ఏం పని తెలుసా, ఈడికి వస్తే వాళ్ళ చిన్న అల్లుడికి తినబెట్టుడు, వాళ్ళ చిన్న అల్లుడు ఎంబడి తిరుగుడు, ఇదే పని రమ్యకి. అంత పెద్ద పని అదే అప్ప చెప్తాం, మిగిలిన మేము చేసుకున్నాం కానీ వాడికి తినబెట్టని చెప్తాం. రమ్య ఆడిపించుకుంటా తిప్పుకుంటా భలే తినబెడుతుందండి. అది ఆమెకి తెలుసు, వాళ్ళ అల్లుడికి తెలుసు అనమాట. సో ఇవి ఏంటంటే రుతుగాడి మందం షుగర్ వేసి చేసింది అత్తమ్మ, మళ్ళీ అవి తినబెడతా ఉన్నాడు. లవికి ఎత్తుకు రాకుండా ఎత్తుకుంటాడు అనమాట. సో గారెలన్నీ అయిపోయాక నిన్నటి సండే ఏవో చేసిన చికెన్ ఉండే, ఆ చికెన్ అద్దుకొని పూరీలు, చాలా పూరి నాకు ఇష్టం, నేను నా మందం స్పెషల్గా చేసుకున్నాను అనమాట. సో పూరీలు అవి తిన్నా అనమాట. అంటారు చాలా పూరీలు తినకూడదని, కానీ చాలా పూరీలు మస్తు టేస్ట్ ఉంటుంది తెలుసా. సో మీరు తెలంగాణ వాళ్ళు అయి ఉంటే మీకు ఆ ఎమోషన్ అర్థమైంది ఏమంటారు. సో చాయ్లోకి మక్కగారెలు, చికెన్లోకి మక్కగారెలు, చాయ్ల పూరి, అటుకులు ఇవన్నీ అన్నమాట. సో మా ఈ వీడియో చూసి మీకు అర్థమై ఉండొచ్చు మా బాండింగ్ ఎలా ఉంటుందో. సో నెక్స్ట్ ఏమంటే ఇక్కడ అత్తయ్య రమ్య పడుకున్నారు. ఈరోజు నేను కుక్ చేస్తాను అనమాట. బెండకాయ చారు చేశాను, దాదాపుగా అత్తయ్యనే చేస్తారు. సో నేను చేశాను బీరకాయ శనగపప్పు కర్రీ చేశాను. చాలా బాగుంటుంది, మైల్డ్గా ఉంటుంది, పిల్లలు అయితే ఇష్టంగా తినరు. నేను నాకు బాగా ఇష్టం అనమాట. సో వాళ్ళకి బెండకాయ చారు, నాకు కర్రీ, నిన్నటి చికెన్ ఉంటే అదే ఉండింది. చికెన్ అంటే ఇంతకుముందు టేస్ట్ బాగుండేదండి, ఇప్పుడు ఏంటో బాగా రావట్లేదు. సో తర్వాత ఈవినింగ్ ఇది ఇల్లంతకుంటకి వెళ్ళొచ్చు అనమాట, చిన్న పని ఉంటేను. సో అప్పుడు మామిడికాయలు తెచ్చి ఉంటిని. అత్తయ్య మామిడికాయ తొక్కు పెట్టి అత్తమ్మ తింటా అంటేను, ఆ 2 మామిడికాయలు నువ్వు కోసి పెట్టేసేయి, నేను తాలింపు వేస్తాను మా అత్తయ్య అనింది. సో ఆ వీటికి అది కోస్తా ఉన్నాను అనమాట. సో ఇది ఇల్లే పిట్ట, నాకు దీంతో కోయడం రాదు, నాకు నైఫ్ తోటే అలవాటు అన్నమాట. కానీ మున్పటి రోజుల్లో ఇల్లే పిట్టనే ఉండేది. సో ఇక్కడ తెలుసు కదా మీకు ఇల్లంతా కూడా పోయింది కొంచెం చిన్న పని మీద. అది అయిపోయాక షాప్స్ వాళ్ళది చిన్న వీడియో ఉంటేను అది షూట్ చేస్తాను అనమాట. గెట్ రెడీ విత్ మీ టైప్లో నేను షార్ట్స్ పెడతా ఉన్నాను. వాళ్ళ దాంట్లో ఆఫర్స్ కానీ ప్రైజెస్ కానీ ప్రొడక్ట్స్ కానీ బాగున్నాయి, మీరు చెక్ చేయొచ్చు. నా ఇయర్ రింగ్స్ గురించి ఇన్స్టాగ్రామ్లో చాలా అంటే చాలా కమెంట్స్ వస్తున్నాయి. ఇయర్ రింగ్స్ ఇంచుమించు 6.5 7 గ్రామ్స్ అయిందండి. మీరు చూడండి గూగుల్లో దీనికి మించి మోడల్స్ ఉంటాయి. నాకు శేఖర్కి నచ్చింది కాబట్టి కాంప్రమైజ్ అయిపోయి నేను ఇది చేసుకున్నాను. నాకు ఇంకా వేరేగా నచ్చి ఉండే. సో ఈడ ఏమంటే గోరింటాకు తెచ్చింది అత్తమ్మ, రేపు ఉగాది కదా, సో గోరింటాకు తెస్తాను పెట్టుకోండి, నాకు అంటే నాకు కళ్యాణి కాలు బాగా పగిలినాయి కదా పెట్టుకోండి ఇద్దరు కాళ్ళకి చేతులకి అని తెచ్చింది. అది పడతా ఉన్నాను. రమ్య ఏమో రితుగాడిని ఆడిపిస్తూ ఉందన్నమాట. మా ఇంటి పక్కోల గోరింటాకు ఇది, అంటే వాళ్ళ చెట్ల గోరింటాకు ఎంత బాగా రెడ్ అయిద్దో. సో నేను రమ్యకి చేతులకు కాళ్ళకు పెట్టేసాను, అత్తయ్యకి చేయికి పెట్టాను, ఇంకో చేయికి నాకు అత్తయ్య పెట్టారనమాట. ఇది రాత్రి 11:30కి మా పిల్లలందరినీ పడుకోబెట్టి అప్పుడు పెట్టుకుంటున్నాం. రిత్తుగాడు లేచున్నాడు ఒక్కడే, మిగిలిన పిల్లలందరూ పడుకున్నారు. రిత్తుగాడు నాకు పెట్టు నాకు పెట్టని, బట్ గోరింటాకి పెట్టాను అనుకోండి, పెట్టిన వెంటనే తీసే ఇది బాగాలేదు ఇట్లుంది అట్లుంది అంటాడు. సో వాడు పడుకున్నాక అత్తయ్యని పెట్టమన్నా అనమాట. రమ్య ఒక చేయికి పెట్టేసి నేను ఇంకో చేయికి రెండు కాళ్ళకు పెట్టాను. నాకు తెలుసుగా మీకు శేఖర్ గారు ఉన్నారు, మనకి శేఖర్ గారు కాళ్ళకు పెట్టేస్తారు, నేను చేతిలోకి పెట్టేసుకుంటాను, ఒక చేయికి అత్తయ్య పెట్టుద్ది. సో ఇది చిన్న రీల్ పెట్టా అనమాట యూట్యూబ్ ఇన్స్టాలో. సో అందుకు షూట్ చేసింది. రితుగాడేమో డాడీ నాకు పెట్టట్లేదు, డాడీ నాకు పెట్టట్లేదు అని ఊరికి వాళ్ళ డాడీకి ఏదో ఒకటి చెప్తా ఉన్నాడండి. అట్లా ఉంటుంది రితుకి ఇద్దరు పిల్లల డిఫరెన్స్ అంటారు కదా. సో అట్లా తేజుకి నెయిల్ పెయింట్ మెహందీ అంటే అస్సలు నచ్చదు. రితు మెహందీ పెట్టించుకుంటాడు, నెయిల్ పెయింట్ పెట్టించుకుంటాడు, వాడికి ఇష్టం అనమాట. సో అంతే అది. ఇది రమ్య కాళ్ళు చేతులు ఫుల్గా పెట్టేసుకుంది. రమ్య రేర్ అండి, తను ఓపిక, నాకు ఓపిక ఉండదు వదిన నాకు గోరింటాకు పెట్టుకోవడానికి అంటేను తెచ్చి తెంపి అత్తే ఇచ్చినందుకనే పెట్టుకోవాలి పండగ రోజని పెట్టా అనమాట. సో ఆఫ్టర్ that Ugadi రోజు పొద్దున అత్తయ్య అని శేఖరు, నేను లేట్గా లేచానండి. పిల్లలు అరవడం వల్ల నైట్కి వచ్చి చెవు నొప్పి వచ్చి స్టార్ట్ అయ్యి ఉండే, ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నాను. నన్ను పొద్దున వీళ్ళు లేపలేరు, నేను కూడా లేవలేదు, ఎందుకంటే ఇల్లు కడగడం ఉంది, నేను వంగి కడగలేను, అత్తయ్యనే ఇల్లు కడిగేశారు. సో రమ్య పూజ చేసింది, ఎందుకంటే నాకు పనికి రాదు, నేను చేయకూడదు. నేనేమో భక్ష్యాలు చేశాను అనమాట, దేవుడికి నైవేద్యం పెట్టాక నేను పూర్ణం చేశాను. సో పూర్ణం గాలిపిల్లలో ఎప్పుడు కుదరదు, ఏమో తెలీదు. ఇది రమ్య ట్రై చేసింది, రమ్యకి పెట్టరాలేదన్నమాట కుక్కర్ మూత. సో నేను పెట్టేశాను. సో ఆ పప్పు బెల్లం నైవేద్యంగా పెట్టారు. ఆ తర్వాత నేను పూర్ణం చేశాను అనమాట. ఇది పూర్ణం చక్కెరతోటి చేసింది. అత్తయ్య కూడా సమ్టైమ్స్ పూర్ణం ఫెయిల్ అయిద్దండి. సో పూర్ణం అన్నప్పుడు నన్నే ముందు పంపిస్తారు. సో అది నేను చేస్తేనైతే పప్పు ఉడికేసేటప్పుడే పసుపు వేస్తాను, అత్తయ్య వద్దనరు, చూడ్డానికి బాగుంటుంది అనమాట పసుపు వేస్తే. ఎంత ఉడకపోస్తుంది తెలుసా అండి వంటింట్లో. సో తర్వాత ఏంటంటే ఈ దేవుడి మందం రమ్య ఒక రెండు చేస్తా అంటేను చేస్తూ ఉంది, బట్ పర్ఫెక్ట్గా చేయడం రాదు రమ్యకి. మీరు చూడండి పూర్ణం ఎట్లా పెట్టుందో చూడండి, అంత కష్టపడాల్సిన అవసరం లేదు. పూర్ణాన్ని ముద్దలా చుట్టుకొని చపాతీని పూరి అంత దాల్చుకోవడం కానీ చేతితో ఒత్తుకోవడం కానీ చేసి ముద్ద పెట్టేస్తే మనకి పర్ఫెక్ట్గా అవుతుంది అనమాట. బట్ మా రమ్యకి అంత పర్ఫెక్ట్గా చేయరావట, తనే చెప్పింది. అత్తయ్య బాగా చేస్తారు, కానీ అత్తయ్యకి లావుగా ఇష్టం, ఫస్ట్ నుంచే వాళ్ళు లావుగా తినరు అనమాట. సో మా శేఖర్ నేను ఒక సెల్ఫీ దిగుదామని చాయ్లో అటుకులు తింటా ఉన్నాం మేము.
<laughs> నా మొహం లావైపోయింది కదా, మళ్ళీ స్టార్ట్ చేయాలండి వాకింగ్, బాగా అనిపిస్తుంది. సో ఇది తర్వాత నెక్స్ట్ అందరికీ నేనే చేస్తాను అనమాట. పూర్ణాలు కానీ పూరీలు కానీ ఉంటే నేనే చేస్తాను. ఎందుకంటే ఈ ఉడకపోసే కిచెన్లో ఇద్దరు ముగ్గురు ఉండం కంటే ఎవరైనా ఒకరు ఉంటే సరిపోద్దని నా ఫీలింగ్. సో నెయ్యి లేకుండే మళ్ళీ నెయ్యి తీసుకురమ్మని తర్వాత అత్తయ్యని పంపించాను. రమ్య వాళ్ళ అత్తయ్య ఇంట్లో చేస్తుంది. సో ఆ పెద్దమ్మ పంపిస్తుంది అనమాట నా కోసం. సో తర్వాత ఇవన్నీ కొన్ని అందరి చేత కూడా తింటారు అన్నట్టుగా ఓ ఐదారు బచ్చాలు చేసి తర్వాత నెయ్యి వచ్చాక తాల్చా అనమాట. కోళ్ళతోటి మనం చేస్తాం కదా చపాతీ టైపు తాల్చాను. పొంగుతాయి మనకి, అట్లా సన్నగా వస్తాయి, పొంగుతాయి. మిగిలిన పూర్ణం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం అనమాట. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే మనకి ఇది ఉంటుంది కదా, మనం పూర్ణం చేసుకోవడానికి పప్పు ఉడకయిస్తాం కదా, ఆ పప్పులో వచ్చిన నీళ్ళు ఉంటాయా, ఆ నీళ్ళు అందులో కొంచెం పప్పు వేసి కట్టచారు చేస్తారు. సో కట్టచారు అన్నమాట. నిన్న చేసిన మక్కలు ఉన్నాయి కదా, వాటిలో ఒక నిన్న మేము చేసిన మక్క వడలలో ఒకటి మిగిలిచ్చింది అత్తమ్మ, నేను తింటా అని చెప్పి కంకి. సో అది రమ్య కాల్స్తా అంటేను సరే అని చెప్పాను. ఆ చారు బాగుంది, బట్ మేము చారు తిని ఊరికే టైప్ కాదన్నమాట. నాకు ఓన్లీ చారుతో కడుపు నిండదు. సో రమ్య అత్తయ్య వాళ్ళు శేఖర్ వాళ్ళు తినేస్తారు, బట్ నాకు నిండదు అనమాట. తర్వాత ఉగాది రోజు ఈవినింగ్ ఏంటంటే పాపం పిల్లలు ఊరికే స్విమ్మింగ్ స్విమ్మింగ్ అంటేను వెళ్తూ ఉన్నాం బయటికి. ఇక్కడ పొత్తూరులో బాగుంటుంది, ఫుల్గా వాటర్ వచ్చాయి. మేమంటే మాకు కార్ కానీ బండి కానీ ఇక్కడ లేదు కదా, తిరుపతి అన్న వచ్చినప్పుడే వెళ్తాం అనమాట. సో పిల్లలకి ఏమో ఇట్లా పెట్టి పిక్ పెడతాను నేను మీకు తమ్నేలో చూడండి. తిరుపతి అన్న పిల్లల్ని అలా రెడీ చేశారనమాట. అందరికీ తలపాగా పెట్టినట్టుగా పెట్టేసి. సో ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ ఉందా, ఈ డ్రెస్సు లాక్డౌన్ స్టార్ట్ అయ్యే ముందు మామయ్య సంవత్సరికం అని ఊరికి వచ్చాం. రెండే రెండు డ్రెస్సులు తెచ్చుకున్నాం అనమాట. సో ఈ రెండు డ్రెస్సులతో 3-4 నెలలు గడిపానండి. ఇదోసారి అదోసారి ఇదోసారి అదోసారి ఉతుక్కుంటే వేసుకున్నాం అనమాట. అప్పుడు సడన్గా అప్పుడే కోవిడ్ వచ్చి లాక్డౌన్ అయింది కదా, సో అట్లా. తర్వాత ఈ కార్ చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ దాని లోపల మంది మాత్రం కుక్కినట్టు కూర్చుంటాం మేము. అత్తమ్మ, నేను, రమ్య, అక్షయ్, లవి, తేజు. మేము వెనక్కి, ముందేమో ఋతుగాడు, శేఖరు, తిరుపతి అన్న. సో ఇంతమంది కూర్చుంటాం. అంటే మీరు కొనుక్కోవచ్చు కదా కారం చాలామంది అన్నారు. సో బడ్జెట్ చూసుకొని కొనుక్కోవాలండి, కొనుక్కోవాలి. శేఖర్ లాస్ట్ ఇయర్ నుంచి అంటున్నారు, నేను ఇంకా ఆపేస్తున్నాను అనమాట. కొంచెం తీసుకుందాంలే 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 అంటే ఆపేస్తున్నా. ఎందుకంటే ఏమో తెలీదు, కారు ఇప్పుడే కొనాలన్న ఫీలింగ్ నాకు లేదన్నమాట. సో అది నాకేంటంటే ఎటైనా పోతుంటే అంత లాంగ్ జర్నీ వెళ్తే ఊబర్ లాంటివి బుక్ చేసేసుకుంటాం. ఓకే, సో ఊరికి అంటే ఏడాదికి 2, 3, 3, 4 సార్లు రఫ్గా రాము. సో అప్పుడు బస్సుకైనా రావచ్చు. సో వీటికి కారు కొనడం అవసరమా, ఇప్పటికే హౌస్ లోన్ ఉంది కదా అని ఫీలింగ్ నాకు ఎక్కువ ఉంటుందండి. సో అందుకే ఇంకా కారు మేము కొనట్లేదన్నమాట. సో ఇది ఇప్పుడు పొత్తూరుకి వెళ్తా ఉన్నాం మనం. ఎంత బాగుంటుంది తెలుసా, మొత్తం గ్రీనరీ లాగా ఉంటుంది. అక్కడ బ్రిడ్జ్ మా చిన్నప్పుడు లేకుండేది. సో మేము 7thలో 8thలో ఉన్నప్పుడు అక్కడ బ్రిడ్జ్ అయిందన్నమాట. నేను వచ్చింది 7thలో ఇడికి, సారీ నేను 9thలో 10thలో ఉన్నప్పుడు అక్కడ బ్రిడ్జ్ అయిందన్నమాట.
సో అటు నుంచి కొంచెం ముందుకు వెళ్తే మా రంగమన్న వాళ్ళ ఇల్లు ఉంటుంది. సో ఇక్కడ నేను పెద్ద ఫోటోగ్రాఫర్ లాగా, కెమెరా మ్యాన్ లాగా ఫీల్ అయిపోయి ఒక వీడియో తీశాను. ఆ వీడియో ఇన్స్టాలో పెట్టాను. ఎంతమంది అడిగారు, ఎక్కడ ఇది, ఏ బీచ్ ఇది, ఎక్కడ ఇది, ఎక్కడ ఇది అని. యాక్చువల్ బీచ్ కాదు, వాగు. తీయడం కొంచెం ఎఫెక్టివ్గా తీయడం వల్ల అట్లా అనిపించింది. నాకు ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా. ఏదో యూట్యూబ్లో ఆ ట్రిక్స్ టిప్స్ అన్నీ చూసి తీసాను అనమాట ఒక్క వీడియో. ఇంకా ఇక్కడ నేను ఫోన్ తీసుకెళ్ళలేదు. నేను ఎంజాయ్ అన్నప్పుడు ఎంజాయ్కి ఇంపార్టెన్స్ ఇస్తాను. సో రమ్య తన ఫోన్ తెస్తేను నేను దాంట్లో చిన్న చిన్న షార్ట్స్ తీసుకున్నాను. అవి పంచలు మీకు కనిపిస్తాయి. సో ఇది చలో ఇంకా మీకు మంచి లొకేషన్ చూపిస్తాను, బాగా అనిపిస్తుంది. మేము వెళ్ళిందేమో 5 కట్ల వెళ్ళాము. సో ఇదే ఇంకా దిగాలి మనం. సో ఇది మన జర్నీ నడుస్తూ ఉందన్నమాట. యాక్చువల్లీ ఇటు సైడ్ దిగాలి అటు సైడ్ దిగాలంటే నేను ఎప్పుడు రాలేదండి ఈ వాగులో దిగి వాటర్లో ఎప్పుడు తడవలేదు. ఇటు సైడ్ దిగాల అటు సైడ్ దిగాల ఆలోచించామన్నమాట. సో ముందు అటు సైడ్ వెళ్ళి చూసాము, బట్ దిగనికి లేదు. ఇందులో చాలా పొలాలకు వెళ్ళే వాటర్ ఉంటాయి కదా, సో అలాంటి బావిలు ఉన్నాయన్నమాట. సో ఫైనలీ దిగేసాం. ఇంకా మన ఫోన్ కార్లో పెట్టేసాం, ఎందుకంటే నాకు భయం ఎక్కడ వాటర్లో పడిపోద్దా అని. రితు వాడికి మార్నింగ్ కొంచెం జ్వరం వచ్చినట్టుండే, వాడు వాటర్లో విపరీతంగా వణికాడండి. కానీ బాగుంది, మస్తు అనిపించింది. ఇలాంటి చిన్న చిన్న అంటే తేజ్కి బాగుంటే మేము జాన్లో డిసెంబర్లో బీచ్కి వెళ్దాం అనుకున్నాం, వైజాగ్. వాడికి చాలా ఇష్టం, వాడి కోసమే. బట్ అవ్వలేదు, ఎందుకంటే వాడికి సర్జరీ అయింది తెలుసుగా మీకు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, వాడికి చాలా ఇష్టం ఇట్లా వాటర్లో ఆడుకోవడం. సో ఇది రమ్య తిరుపతి నేను ఏదో ఫోటోలు దిగారు, అక్షయ్ తీసాడు అనమాట ఫొటోస్ అండ్ రీలు. మేము రమ్యకి భయం వాటర్లో దిగడం, నాకు కూడా భయమే. బట్ శేఖర్ ఉంటాడు కాబట్టి అంత భయపడను, పట్టుకుంటారు అనమాట తను. మనకి స్విమ్మింగ్ వస్తే వాటర్లో దిగడానికి భయం అవ్వదు, స్విమ్మింగ్ రాకుంటే చాలా ఎక్కువ భయం అవుతూ ఉంటుంది. సో నాకు స్విమ్మింగ్ రాదు, ఆటోమేటిక్గా వాటర్లోకి వెళ్తే కాళ్ళు పైకి లేస్తాయి. సో ఇక్కడ ఈ లొకేషన్లో తీసాను నేను చిన్నగా ఒక షూట్ లాగా. మీరు నా ఇన్స్టాగ్రామ్ చూస్తే మీకు అర్థమైద్ది. మా పిల్లలు చూడండి ఎట్లా ఆడుతూ ఉన్నారు. ఇక్కడ రమ్య నేను ఫోటో దిగాము. నిన్న పెట్టుకున్న కాలు మెహందీ చూసారా, భలే రెడ్గా అయింది కదా, బాగా అయింది కదా. మేము డ్రెస్ తీసుకెళ్ళాము, ఓన్లీ పిల్లలకి డ్రెస్సెస్ తీసుకెళ్ళాము. వచ్చినప్పుడు అత్తయ్య వాళ్ళ రిలేటివ్స్ ఎవరో వాళ్ళకి షాప్ ఉందన్నమాట. సో అక్కడ ఆగామన్నమాట. ఆగి చాయ్ తాగి కాసేపు ఉండి వచ్చాము. ఇక్కడ ఏంటంటే రమ్యని ఫోటో తీయమన్నాను, మూన్ కూడా సన్ను కూడా ఉంది కదా, బాగా వచ్చే ఫొటోస్. బట్ రమ్యకి నేను తీశాను, రమ్య నాకు రెండే తీసింది. ఈ లోపు ఋతుగాడు ఏడ్చిండు, ఫోటో తీయడం అవ్వలేదు. చాలా బాగా వస్తాయి కరెక్ట్ తీస్తే ఫొటోస్. మా అక్క వాళ్ళ గుర్తు చేసి తీస్తుంది, బాగా తీస్తుంది ఫొటోస్, మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఒక చిన్న రీల్ లా తీసుకున్నాం, అక్కడ మంచిగా ఆడుకున్నాం. మా శేఖర్ గారు నిన్నే పెద్ద కనిపిస్తుంది కదా. <laughs> హైట్గా నేను ఎక్కువ ఉన్నా చూడండి, తను కూర్చున్నాడు ఆల్రెడీ, నేను కూర్చున్నాక ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది పొత్తూరు బ్రిడ్జ్. మీరు ఇక్కడ లోకల్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా వెళ్ళరండి, మనకు ఫ్రీయే, బాగుంటుంది. మనకి ఫ్లోయి వాటర్, దురద లాంటివి లేవు, చాలా నీట్గా ఉంటాయి. సో కింద నేల కనిపిస్తుంది చూస్తారు మీరు, అట్లా ఉంటాయి, దుమ్ము దుమ్ములాగా ఏం ఉండదు. సో ఇది మన అక్షయ్ ద్వారా తీశారనమాట, మా అక్షయ్ బాబు తీసిన వీడియోస్. ఎలా అనిపించిందండి, మీరు ఎలా ఎంజాయ్ చేశారు మీ ఉగాది నాకు కమెంట్లో చెప్పండి. మాకు సింపుల్గా జరిగిపోయింది. నేను కొంచెం బాగుంటే గుడికి వెళ్ళేదాన్నేమో. సో వీళ్ళు ఎవరు వెళ్ళలేదు, నాకు ఇంకా పీరియడ్స్ కాబట్టి నేను కూడా వెళ్ళలేదు. సో అట్లా ఒక సింపుల్గా మా అయితే న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఊర్లో వీళ్ళకైతే మార్నింగే జాతకాలు చెప్తారు, మా ఊర్లో ఈవినింగ్ చెప్తారు. సో మనం బాగున్న రోజులు అన్ని జాతకాలు బాగుంటాయన్న ఫీలింగ్ నాది. మన మూడ్ని బట్టి మన సిచ్యువేషన్ని బట్టి జాతకం. సో పెద్దగా చేస్తాను బిలీవ్, బట్ 80% చేయను, 20% చేస్తాను. సో అందుకే ఈ రాశి ఫలితాలు జాతకాలు నేను అంతగా నమ్మను అన్నమాట. సో అంతేనండి, స్మాల్ వీడియో ఇది. ఎలా అనిపించిందో నాకు కమెంట్లో చెప్పండి, ఓకేనా? ఈ క్లిప్ తీసాను, ఇది చూసేసరికి అందరికీ ఇది బీచ్ లాగాను ఎలానో అనిపించింది. చూడంత క్లియర్గా ఉన్నాయి వాటర్ మనకి. ఈ రమ్య ఫోన్లో తీస్తే కాబట్టి ఇలా పొడవులు వచ్చాయి. నా ఫోన్లో అయితే నేను అడ్డంలో, అంటే రమ్య తనకు నచ్చినట్టు తీసుకుంది, నేను నాకు నచ్చే తన ఫోన్లో తీసేసుకున్నాను అనమాట. సో అడ్డంగా తీస్తే ఇంకా పర్ఫెక్ట్గా మీకు తెలిసేది. కానీ చాలా మంచిగా అనిపించింది, హ్యాపీ ఎక్స్పీరియన్స్. ఒకేసారి మూడ్ రిలాక్స్ అయిపోయింది అనమాట, మంచిగా అనిపించింది. సో వీడియోని కూడా ఎండ్ చేస్తాను. బాయ్ అండి, టాటా.